ఏదా ఇది చూడండి అసలు ఎంత బాగా చక్కగా వర్షం. ఇట్రా నాన్న.
నాన్న ఇంట్లో పిలుద్దాం. గాలికి గాలి, ఎండకి ఎండ, వానకి వాన. అసలు ఏ అది చూస్తేనేమో ఫుల్ ఎండ, ఇటేమో ఫుల్ ఎండకి ఆ గాలి చూడు, రోడ్లు తడిచిపోతున్నాయి.
వావ్,
ఏం అర్థం కావట్లేదు అసలు సిచ్యువేషన్.
నీ గోరింటా చూపించు ఇటు. అది మా అమ్మాయి గోరింటా పెడుతున్నా. లో రేపు చిన్న ఫంక్షన్ ఉంది అందుకని.
రేపు చిన్న ఫంక్షన్ ఉంది.
ఇదిగో చూడండి ఒకసారి, ఎండకి ఎండ, గాలికి గాలి, వర్షానికి వర్షం.
త్రీ ఇన్ వన్ నేను ఎప్పుడు ఇలా ఫస్ట్
త్రీ ఇన్ వన్ ఎప్పుడు చూడలేదంట మా అమ్మాయి, ఫస్ట్ టైం అంట. వావ్ బాగుందమ్మా.
ఆ గ్రీనరీ చూడు ఎంత బాగుంది.
చూడండి అప్పుడు అబ్బో బాగానే వచ్చింది శ్రవంతి నీళ్ళు.
చెప్పాను కదా నేను వర్షం పడ్డదని. నీకు సౌండ్ వినిపించలేదు అంతే.
గోరింటా పెడుతూ కూర్చున్నా ఇంట్లో.
ఏ వాళ్ళు రోజెస్ పెట్టుకున్నారు, రోజెస్ పెట్టుకున్నారు.
అది ఇంకా ఇప్పుడుగా పెడుతూ ఉన్నాను, గాలి వచ్చింది. వర్షం గాలి వినిపిస్తే బయటకు వచ్చా.
ఇక్కడ చూడు, ఇదిగో ఇదంతా బాగా
ఎక్కడ తుడుచా. ఇదిగో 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 చూసారా? అబ్బో గాలి బాగా వచ్చినట్టుంది, ఇంకా వస్తుంది.
చాలా ఇంకా
అబ్బో మబ్బు ఇంకా ఉందమ్మా, వర్షం వస్తుంది. అదే ఈ గాలి బాబా బాబా చూడండి గాలి, వావ్ బాగుంది కదా. నాకు ఇష్టం ఇలా, ఎందుకో తెలియదు. సపోటాకాయ ఒక్కటే ఉందమ్మా, ఊగుతా ఉంది అది కూడా. గొడుగులు వేసుకుని వెళ్తున్నారు. ఎండ ఒక పక్కన, వాన ఒక పక్కన, గొడుగు ఒక పక్కన, ఇలా ఉంటుంది అనమాట పరిస్థితి. చూస్తున్నారు కదా, బాగుంది బాగుంది. హాయిగా మన గ్లాసెస్ అన్ని క్లీన్ అయిపోయాయి చక్కగా, అనిపిస్తుందా? బాగుంది బాగుంది. హ్యాపీగా పైకి వెళ్ళొద్దాం రండి. వావ్ మబ్బు మాత్రం బాగా పట్టిందమ్మా. ఇదిగో నల్లగా ఉంది ఇంకా. శ్రావంతి ఇంకా మబ్బు ఉందమ్మా,
అక్కడ కనిపిస్తుంది అది ఆపోజిట్ కానీ
ఇంకా ఉంది. ఇదిగో గోరింటా పెడతా ఉన్నాను మా అమ్మాయికి నేను. గోరింటాకే కదండి ఇట్లా గేరాలు అప్పుడప్పుడు. అది రేపు సత్యనారాయణ స్వామి వ్రతం ఉందన్నాను కదా, ఒకసారి రా పైకి వెళ్ళొద్దాం.
ఇంకొంచెం పైకి
ఇదిగో ఒకసారి రా.
అది కూడా బిట్టు పెడతా పెట్ట
ఇదిగోండి ఇదనమాట సంగతి. పొద్దున్నే వాటర్ పోసి వెళ్ళాను కదా, ట్రైన్ వచ్చింది, ఫుల్గా ఎండ.
ఇప్పుడే హెడ్ బాత్ కూడా చేస్తాం. అసలు ఇంత ఎండలో వర్షం పడుతుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా?
వావ్ ఏ భలే ఉందిట్రా. ఒకసారి చూపిస్తాను నీకు. రాత్రి మిషన్ గుట్ట, ఇదిగోండి టాప్ గుట్ట.
యా, ఇది మా మమ్మీ కుట్టింది,
బాగా కుదిరిందా లేదని వేసాను, ఎలా ఉంది చెప్పండి.
బాగుంది.
ఇంకా ఇస్త్రీ పంపించాలి, కానీ ఈలోపు మీకు కూడా అదిగో నేనే కుట్టా కట్ చేసి. చెప్తా తర్వాత వివరాలంతా చెప్తా, ఇప్పుడు చెప్పను. ఎలా ఉందో చెప్తే చాలు. ఓకే ఇది వర్షం ఏది?
అయ్యో చెట్లు చూడు,
అయ్యో అవును కదా,
వాటి జుట్టు అయిపోయినట్టు అయినాయి. అది
చూసారా వాన గాలి బాబోయ్.
మమ్మీ అటు సైడ్ అంతా ఎండ ఉంది, ఇటు సైడ్ అంతా మబ్బుంది.
ఇదిగో మీరు గమనించారా, ఇటంతా మబ్బు ఉంది, ఇటంతా ఎండ ఉంది చూడండి.
ఇదిగో ఇటు కూడా ఉంది అటువైపు బ్యాక్ సైడ్
ఇదిగో ఎండ, అబ్బో మన చెట్లు పడిపోయినాయి అమ్మా. అందుకే నేను పడిపోయినాయి చెట్లు.
ఉరుములు మెరుపుల సౌండ్ కూడా వస్తుంది.
మా అమ్మాయి చూసి చెప్పింది, బాబోయ్ చెట్టు పడిపోయిందమ్మా,
గాలి చూడు ఎంత వచ్చిందో.
గాలి అంత వచ్చిందా, చెట్టు పడిపోయి అంత వచ్చిందనమాట గాలి అయితే.
అది సపోటా చెట్టు చూసా ఎంత ఉందో, ఎంత హెవీగా అది వస్తుంది, అది వస్తుంది.
ఏది సపోటా చెట్టు, అవును. ఏది
స్ట్రైట్ స్ట్రైట్ ఇటు ఇటు
వద్దొద్దు ఇంకొద్దు, పొద్దున్నే వచ్చి వాటర్ పోసి వెళ్ళా కదా ఈరోజు.
బలం వాటర్
అయ్యో నిన్న బిట్టుంది ఒకటి మర్చిపోయాను పెట్టడం, అది ఇది కలిపి సాయంత్రం పెట్టేస్తా. చూసారా చినుకులు భలే ఉంటుందండి. మనం ఎన్ని నీళ్లు పోసినా అసలు చూడండి ఆ చినుకులు పడి ఎంత ముద్దుగా, అబ్బా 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 భలే ఉంటుంది. ఇదిగో అందమే అందం. అమ్మో పాల్గొన అర్జున, అర్జున పాల్గొన, అర్జున పాల్గొన, అర్జున పాల్గొన.
ఎక్కడ బాగా
అసలు అన్నం ఎట్లుందంటే అదొక రకమైన ఎండ, తెల్ల తెల్లగా రావట్లేదు.
చెప్పడానికి కూడా రావట్లేదు.
అవును భలే ఉంది హైదరాబాద్లో.
పడిపోయి వస్తున్నప్పుడు ఎంత క్యూట్గా అయితే ముద్దు.
వావు. శ్రావంతి పొద్దున వచ్చినప్పుడు పువ్వులు చూడు ఎట్లున్నాయి నిండుగా, ఇప్పుడు చూడు మొత్తం రాలిపోయి.
అవును, గాలి చాలా హెవీగా వస్తుంది,
ఎల్లో అదిగో ఎల్లో కలర్ చెట్టుకు పువ్వులు చూసారు, గమనించారా? ఇవాళ పొద్దున వీడియోలో చూడండి, ఇప్పుడు చూడండి మొత్తం రాలిపోయి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది. అంతే ఏదైనా జీవితాలు కూడా అంతేనండి, క్షణకాలంలో ఏ తారుమారు అయిపోతాయి, ఏం జరుగుతుందో తెలీదు.
తారుమారైపోతుంది.
దీనికే ఓ మనం ఇదైపోతాం.
అది చూడు ఎట్లా అవునంట, ఇదిగో అవునవునవునంటుంది.
ఇది కూడా పడిపోయిందా అమ్మా?
చిన్న చిన్న చెట్లన్నీ ఆగమాగం అయిపోతున్నాయి మమ్మీ.
గాలికి బాగానే వచ్చింది గాలి.
ఇదిగో ఇది చూడు చాలా హెవీగా వచ్చింది ఈ చెట్టు చూడు ఎట్లయిపోయింది.
మనం కాదు మనం లోపలుండి గోరింటాకు పెట్టుకుంటే అర్థం కాలే మనకి, అంటే లోపల ఉన్నాం కదా.
ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే అది ఏమంటారు, కొన్ని చినుకులు వర్షం సౌండ్ వస్తుంది, మమ్ముండి కొన్ని చినుకులు వచ్చింది ఆగిపోయింది వర్షం అని చెప్పింది. తర్వాత ఉండి ఉండి గట్టిగా వాన పడింది అనమాట. బయటకు వచ్చి చూస్తే ఎండ వాన గాలి, ఎండ వాన రావడం నేను చూశాను కానీ హెవీ గాలి కూడా రావడం ఈరోజు.
బా
ఇది చూసావా మమ్మీ మబ్బు, ఇది ఇదంతా ఎండ చూడు, ఇటు నుంచి ఇదంతా ఎండ, మళ్ళీ వెనక బ్యాక్ సైడ్ అది ఒక్కటే
వావ్. ఏది ఇటంతా ఎండంట, ఇదొక్కటే మబ్బు పట్టింది ఇక్కడ ఉంది, కురుసుదేమో నాకు తెలుసు. ఇదిగో మబ్బు అంతా ఒక్క దగ్గరే ఉంది, మన తలకాయ మీద రెండు రకాలు ఉంది.
ఈ గాలికి ఈ ఎండకి నువ్వు పెట్టుకో.
ఇదిగో ఇదిగో నీకే పెడతా పెడతా, వద్దులే పట్టు, ఏం కాదు.
అదేమంటారు, ఈ ఎండకి గాలికి ఆ మబ్బు ఉంటుందో పోతుందో, వర్షం పడుతుందో రాదో నాకు తెలీదు.
టాప్ ఎలా ఉంది? నేనే కుట్టా, లంగా కూడా కుట్టా దీని మీదకి, కానీ అది పూర్తిగా అలా. ఇప్పుడు బయటికి వెళ్ళి ఫాల్ తీసుకురావాలి, ఫాల్ కుట్టాక నేను మొత్తం సెట్ చేసి చూపిస్తా. ఇది వీలైతే లంగా మీదకి, లేకపోతే వేరే టాప్ ఉంది, ఇది మాత్రం జీన్స్ మీదకి బాగుంటుంది.
జీన్స్ లెగ్గిన్స్ దేని మీదకైనా వేసుకోవచ్చు.
ఇది ఎలా కుట్టాను అనేది మీరు బాగుంటే నచ్చితే చెప్పండి, కమెంట్ చేస్తే నేను చెబుతాను. మా అమ్మాయికి నచ్చిందంట, మా బంగారు తల్లికి. నేనే కుట్టా వచ్చి రానట్లు.
మా మమ్మీ అంతకుముందు టూ ఫ్రాక్స్ కూడా కుట్టింది. నేను నిన్న వీడియోలో వేసుకున్నాను కదా గ్రే కలర్, దాని మమ్మీ కుట్టింది.
ఆహా
ఇంకొకటి ఏంటంటే ఇది చూడు అప్పుడే ఎట్లా చిగురు వచ్చేసిందో.
ఏది? అమ్మో చీకటి చూడండి.
ఒక పువ్వు చీకటి కాదు చిగురు అది.
అమ్మో చిగురు కాదు శ్రవంతి, మెరుపులు ఉరుములు సౌండ్ వినపడుతుందా?
ఇందాక వస్తూనే ఉన్నాయి.
నా భలే ఇష్టం తెలుసా ఇట్లా అంటే.
అయితే నీ మెంతులు అయితే ఆహా బలం నీళ్ళు బాగా పడతాయని.
ఏం కాదు, మెంతులకి ఏమైంది, మంచిగా వస్తాయి.
దాని తర్వాత ఏమంటారు ఇంకా, నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మా మమ్మీ నాకు ఒక లంగా జాకెట్ కుట్టింది. మా మామయ్య వాళ్ళ కూతురు ఉంది, దానికేమో బుడ్డి దానికి ఒక బుడ్డి ఫ్రాక్ ఫ్రిల్స్ పెట్టి కుట్టింది. ఒక శారీ తీసుకొని నాకు బాగా గుర్తుంది. ఏమంటారు డార్క్ కాఫీ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్కి light coffee colour cream colour లాంటిది లేస్ తీసుకొచ్చి వేసి కుట్టింది అనమాట. భలే ఉండేది అసలు ఆ లంగా జాకెట్, టైట్ ఫిట్టింగ్ పెట్టి బాగా కుట్టింది. ఇంకొకటి ఆ బుడ్డిదానికి కూడా బాగా కుట్టింది అసలు ఫ్రాక్ ఎంత ముద్దుగా ఉంది, అది తెల్లగా ఉండేది, ఇంకా పిల్ల వేస్తే బొమ్మ ఉన్నట్టు ఉండేది.
అవును అవును అవును. కాకపోతే నేను ఇది రాత్రి కూర్చొని కుట్టాను.
ఫ్రిల్స్ ఫ్రిల్స్ పెట్టి కుట్టింది. ఇది అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా టకటక కుట్టేసింది మా అమ్మ.
అది అన్ఎక్స్పెక్టెడ్గా కుడతా. ఏదైనా చేయాలనిపిస్తే మిషన్ అయితే రాదండి నాకు, నిజంగా చెప్తున్నా. ఎలా కుట్టావు అనుకోవచ్చు, జస్ట్ అలా ఆలోచనతో ఒక ఒక ఇష్టంతో కుడతా.
ట్రైన్
ఒక అయ్యే రెండు వచ్చినాయి ఈ టైంలో కూడా. ఓర్ని భలే వచ్చిందే, బాగుందమ్మా బాగుంది.
త్రీ అవుతుంది,
ఓహో వర్షం, ట్రైను, ఎండ, మబ్బు, గాలి, ఇంకా ఇదేంటే
మబ్బు వెళ్ళిపోతుంది అటు, మన సైడ్ లేదు, ఇంకా అటు వెళ్ళిపోతుంది.
ఒక చీర, ఒక బాందని టైప్ చీర తెప్పించాను. తెచ్చి తెచ్చాను. తెచ్చిన తర్వాత ఏం జరిగిందంటే మా అమ్మాయికి లంగా కుట్టాను. దాంట్లో ఇదిగో ఇదేమో కొంగు, వెనక తిరుగు, ఇదేమో బ్లౌజు, దానికి వచ్చిన బ్లౌజు, రెండు కలిపి రెండు కలిపి ఇలా టాప్ కుట్టా.
రెండు అటాచ్ చేసి
మా అమ్మాయికి అయితే
చేస్తే కొంచెం లేట్ అవుతుంది అని మా అమ్మ.
ఇంత నచ్చిందని నేను అనుకోవాలా. సీరియస్లీ భలే నచ్చిందంట. అమ్మ భలే ఉంది, నాకు నచ్చింది నచ్చింది అంది. నిజంగా బాగుంది కదా, ఎందుకంటే జీన్స్ మీదకి బాగుంటుందా,
జీన్స్ లైక్ ఇది ఇప్పుడు చూడు మరి జీన్స్ మీద వేసుకోవచ్చు, లాంగ్ స్కర్ట్స్లో ఉంటాయి కదా అలా వేసుకోవచ్చు.
దీని మీద కూడా బాగుంది, కానీ జీన్స్ మీదకి కూడా బాగుంటుంది. నాకు కూడా నచ్చింది.
తర్వాత లెగిన్స్ అది ఇంకా వీటి మీదకైతే బాగుంటుంది. అమ్మ ఫుల్ ఎండ వస్తుంది అట్ట,
అమ్మ ఫుల్ ఎండ వస్తుంది. ఇదిగో ఫుల్ మబ్బు పట్టింది, చూపిస్తా ఉండండి ఇక్కడ.
అటు వెళ్ళిపోతుంది మబ్బు.
ఇదిగో మబ్బు, ఇదిగో మబ్బు, చెట్ల నుంచి అసలు ఏమన్నా వెలుతురు కనిపిస్తుంది, నల్లగా ఉంది. వెళ్దా నానా?
వెళ్ళిపోదాం. చాలా ఈ ఈ ఎండకి ఇది వస్తుంది, ఏమంటారు ఏ అది ఏమంటారు చెప్పడానికి రావట్లేదు.
ఏదొస్తుంది?
క్లైమేట్ చేంజ్ అయిపోయి చాలా వేడిగా ఉంది,
ఆహా ఓకే ఓకే. అది మేము ఏంటో సౌండ్ వస్తుందని చూసేటప్పటికి
బీభత్సమైన వర్షం అన్నమాట.
బీభత్సమైన వర్షం, గాలి అన్నీ అయిపోయిన తర్వాత స్రవంతి నీకు విషయం చెప్తారా?
మబ్బు మన దగ్గర లేదు, వెళ్ళిపోతుంది ఇంకా.
ఇదిగో ఈ గాలికి చూడు చెట్టు ఎట్లయిపోయింది, ఏమన్నా చూడండి ఇక్కడ, నాకు తెలియదు ఇప్పుడే చూస్తా. ఇదిగో చెట్టుకు చూడండి, రా ఏమంటారు దీన్ని, రేకులకు రాసుకొని ఇట్లా కదిలి, అయ్యా అంత ఇంత గాలి వచ్చిందా మాకు తెలియలేదు.
దెబ్బ తగిలింది.
చూడండి అసలు పాపం అంత రాసుకుంది, ఇప్పుడే జరిగింది అది.
కోడి ముక్కు పూలు భలే ఉన్నాయి తాజాగా.
అయిపోయింది, ఇంకా మన దగ్గర రాదు వాన,
ఇదిగో బాగుంది. అయిపోయిందా?
అటు వెళ్ళిపోతుంది, ఇంకా రాదు ఇక్కడ.
ఎటు వెళ్ళిపోతుంది? అటు వెళ్ళిపోతుందంట.
నాకు తెలీదు, అయిపోయింది.
మనం కూడా ఇటు వెళ్ళిపోదాం ఇంట్లోకి.
అవును వెళ్ళిపోవాలి, అయిపోయింది ఇంకా.
మా మొక్కలు ఎట్లున్నాయో నాకు భయం అండి, కొంచెం చినుకులు పడితే చాలు పైకి వచ్చేస్తా. అదిగో ఏమో కింద పడిపోతాయో ఏమోనని వెళ్తున్నానా?
మమ్మీ ఇక్కడ జాగ్రత్త, బాగా స్లిప్ అవుతుంది, మెల్లిగా వచ్చే వచ్చే.
ఓకే ఓకే. ఆహా వద్దు. ఇదిగో అండి కాళ్ళకు కూడా పెట్టేశాను మా అమ్మాయికి చిన్నగా పారాణిలాగా నీట్గా. ఇదిగో ఇట్లా సన్న గీతతో పెట్టాను, అరికాల్లో పెట్టాలంటారు కదా అలా పెట్టాను అనమాట. ఇది ఇంకా చాలు మాత్రం పెట్టి ఇదిగో సరిగ్గా పెట్టమ్మా. ఇది ఉంటుంది కదా, ఈ దారం కట్టా ఇప్పుడే దిష్టికి. మొన్న ఊడిపోయింది, ఏదైనా దిష్టి ఉంటే దారం ఊడిపోయింది అంట, ఊడిపోయింది మా అమ్మాయికి కట్టాను. తర్వాత కలమంద కూడా పాడైపోయింది మొత్తం. మరి అంటారు కదా తెలీదు దిష్టి అనో ఏమో, అలా అయితే జరిగింది. మరి నేను కూడా పెట్టుకుంటున్నాను ఇంకా. ఇలా మా అమ్మాయికి అయితే గోరింటాకు పూర్తి అయిపోయింది హ్యాపీగా మా బంగారు తల్లికి. పడిన తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగో నాకైతే ఇప్పుడే స్టార్ట్ చేశాను, ఇంకా పెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగో ఇలా పెట్టుకున్నాం మా అమ్మాయి నేను ఇద్దరం. నేను వెనక పెట్టుకోవాలా, నా చాలు ఇంకా. మొన్న పొద్దున మన తోటలోకి వెళ్ళినప్పుడు చిన్న బిట్టు ఒకటి తీశాను మన చిన్న తోటలో, చూసేద్దాం వచ్చేయండి. పడిన తర్వాత చూద్దాం మళ్ళీ. ఇవాళ ఎన్ని ఏమేమి వచ్చాయి చూద్దాము మన గార్డెన్లో. రెడ్ పూలు చూడండి. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకున్నారు? మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. పన్నెండు అంటున్నానంటే పదకొండున్నర దాటినట్టుంది అనుకుంటా మరి మేబీ. ఇవాళ వీడియో తీయలేదు కానీ పైన, కాకపోతే ఇదిగో ఈ మొక్కలకి ఏమంటారు పెట్టెలకి నీళ్లు పోద్దామని అయితే వచ్చాను. ఆహారం ఇదిగో ఈ వాటర్ అంతా పోయాలి క్లీన్ చేసి మళ్ళీ. నేను ఒక్క మందారం రాలేదండి. వాడిపోయిన చెట్లన్నిటికీ నీళ్లు పోసుకొని పెట్టెలకి అన్నం వేసుకొని అదే ఆహారం వేసుకొని వెళ్ళిపోవాలి. అబ్బా వంకాయ చూడండి ఎంత లావన వచ్చిందో, పెద్దగా వచ్చాయి కదా, బాగున్నాయి. ఇక్కడికి వస్తే ఏది దీంట్లో నీళ్ళు పోసేయాలి ఫస్ట్. వీటికి చేసుకుంటే తర్వాత మన పని మనం చేసుకోవచ్చు. చాలా పని ఉంటుంది. కొన్ని ఏంటంటే మనకు అవసరం పడతాయి కదా అని చూపించడం జరిగిద్ది అంతే. ఇవాళ వచ్చిన మీకు చూపిస్తా చూడండి, మల్లెపూలు వచ్చినాయి మన చెట్టుకి, రెండు గులాబీలు. మళ్ళీ ఇదిగో మల్లెపూలు చూసారా ఎంత పెద్ద పెద్దగా, వావ్. ఏది ఇంకా ఇంకా చాలా వచ్చినాయి. ఇదిగో మూడు ఒకటే దగ్గర వచ్చినాయి, భలే ఉంటుందండి. మంచి స్మెల్ వస్తుంది.
వస్తుంది.
మామూలుగా రావట్లేదు.
ఇక్కడ ఒకటి వచ్చింది, మరి విచ్చుకుందా ఇది సరిగ్గా సాయంత్రం విచ్చుకుంటుంది ఏం అర్థం కావట్లేదు. ఇంకోటి ఉంది, మరి ఎక్కడో కింద రాలిపోయిందా ఏంటో తెలియట్లేదు. మధ్యాహ్నం అయిపోయింది కదా, నేను వచ్చేటప్పుడు లేట్ అయింది వీడియోలో అప్లోడ్ చేసి. పాతవి చాలా ఉన్నాయి అనమాట. అలాగే మల్లె మొక్కలు చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి. మనం ఇప్పుడు బాబా బా ఫుల్ వచ్చాయండి, భలే వచ్చినాయి మొత్తం నిండుగా. మన నాకు దూసేసాను కదా, బాగా వచ్చినాయి. తర్వాత మనం పెట్టెలకు అన్నం పెట్టేద్దాం ఫస్ట్, తర్వాత సంగతి తర్వాత మర్చిపోతానని. మధ్యాహ్నం పూట అదే పదకొండున్నర దాటి పన్నెండు లోపు అలా అయిందనమాట. హే చెర్రీ టమాటాలు మళ్ళీ వచ్చినాయి బా, నేను చూడలేదు నేను. బాగుందమ్మా బాగుంది. అదిగో వాటి సామాన్ అంతా పిట్టలకి ఫస్ట్ భోజనం పెట్టి అప్పుడు వాటికి ఏవి ఇష్టమైతే రకాలు అవి తింటాయి అనమాట. వస్తాయి ఏ టైం అయితే అవి, ఇలా ఎప్పుడు వీలైతే అప్పుడు పెట్టి వెళ్తుంటాము. ఇప్పుడు తినవు, వాటి ఇష్టమే ఇష్టం అంతే, మనం ఏం చేయలేం ఇంకా. అదనమాట సంగతి. బియ్యం ఇన్ని రకాలు పెట్టామనుకోండి, ఏదో వాటికి ఇష్టం, ఏ నోటికి హ్యాపీ అనిపిస్తే అవి తింటుంటాయి అనమాట. అలా ఉంటుంది పరిస్థితి. ఓకేనా? అన్నీ తినే ఉంటాయి చాలా రకాలు, వాటిల్లో ఏ రకం అవి తింటే అవి తింటాయి అనమాట. ఇక్కడ పెట్టేసి వెళ్ళామంటే అయిపోయింది మన పని ఇంకా. అందుకని వచ్చాను ఇప్పుడు మెయిన్ ఎండలో. అసలు వీడియో తీయలేదు యాక్చువల్లీ ఈరోజు. అదే అంటే గార్డెన్ మొత్తం లేదు, జస్ట్ ఇలా వచ్చాను. ఎవరికైనా ఉపయోగపడుద్ది, పిట్టలు కొంచెం ఆహారం ఇస్తారు కదా నీ వీడియో తీయటం, మనకు మంచిదే కదా, అందుకని అనమాట. మల్లెపూలు రేపు ఎన్ని వస్తాయో తెలియదు, ఇవాళైతే ఇవి వచ్చినాయి, సంతోషం కదా. రేపు కూడా వీడియో తీసి అది ఇది కలిపి పెట్టేస్తానండి. వావ్ భలే ఉందమ్మా, బాగుంది. జయలక్ష్మికి సంతోషం. ఎండ ఎంత వచ్చినా తట్టుకుంటుంది ఈ సంతోషంలో, మామూలుగా ఉండదు ఇంకా. సరే ఈ చెట్లకి కొంచెం కొంచెం ఎండిపోయిన వాటికి నీళ్లు పోసి ప్రస్తుతానికి సాయంత్రం వచ్చి అది బలం వాటర్ ఉంది కదా, అది పోసేస్తాను. మరి ఉంటానండి, ఈ వీడియో ఎక్కువైపోయింది కదా. మీకు విషయం తెలుసా, ఈ డబ్బా ఇంకోటి ఖాళీ అయింది, నా భలే సంతోషంగా ఉంది. మా అమ్మాయి అంటుంది నీకు ఒకటి వచ్చేసింది అని. మొన్న పెద్దగా ఆలోచింది కదా, ఇదైతే ఊడి పడిపోయిందని కింద పెట్టేశాను. ఇది వచ్చి సాయంత్రం పైన పెట్టాలి మళ్ళీ. అది గంటలంతా కొట్టుకుంటాయి రేకులకి, దన దన సౌండ్ అనమాట. ఈ కొమ్మ ఊగిద్ది కదా, అందుకని మామూలు సౌండ్ కాదు, మాకే భయం వేసింది. వచ్చి అర్ధరాత్రి కాడైనా సరే తీసేసి వెళ్ళిపోయాను. మళ్ళీ పక్కన వాళ్ళంతా డిస్టర్బ్ అయింది కదా పాపం, వాళ్ళని వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు కదా, అందుకని. కోడి ముక్కు పూలు అయితే చాలా వచ్చాయి. ఈ బిట్టు రేపు కలిపేస్తాను, మన గుర్తుల కోసం అండి ఇవన్నీ. బాగుంటుంది కదా చక్కగా ఎప్పుడు అప్పుడు చూసుకోవచ్చు. పువ్వులు వచ్చాయి కదా, ఎందుకు మనం ఇది చేసుకోవాలి, అందుకనే తీసాను మల్లె పూలు, బాగుంటుందని. ఇదిగో మన రైలమ్మ కూడా వచ్చేసింది. రైలమ్మ బాగుంది కదా, దీనికోసం ఎదురు చూస్తున్నాను, వచ్చేసింది. బాగుందమ్మా బాగుంది చక్కగా.